తెలంగాణ రాష్ట్ర టైగర్ ఉత్తమ నాయకత్వం, తెలంగాణ రాష్ట్ర టైగర్ ఉత్తమ నాయకత్వం.
అమ్మవారిని కనిపించండి. మరి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ చేసి దసరాకి ఘనంగా జరుపుకుంటున్న ఈ యొక్క కార్యక్రమం నిర్వాహకులకి, అయ్యగారులకు అందరికి కూడా నా శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తున్నాను. మరి అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని, మంచి పంటలు పండి మంచి రేట్ రావాలని, మన ప్రాంతం తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా సకల జనులు కూడా సుఖంగా, సంతోషంగా, ఐశ్వర్యంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నా. మీ అందరికి కూడా పేరు పేరున నా తరఫున, పద్మావతి గారి తరఫున మీకు మీ కుటుంబ సభ్యులకి నా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. మీ అందరి జీవితాల్లో విజయాలు నిండాలని, మీరు ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.